నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడతాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి ఓం నమో వెంకటేశాయ నమ శివాయ ఆస్ట్రాలజీ అనేది డెఫినెట్ గా చాలా చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్ అయితే నేను విన్నది ఏంటి అంటే అస్ట్రాలజీని ఏదో మూఢ నమ్మకంగా తీసేసుకోవటం అంటే ప్రతి దానికి ఇంకా ఇప్పుడు వర్జం అంతా ఇప్పుడు లేకపోతే దుర్ముహూర్తం ఎప్పుడు ఉంది ఇట్లా ప్రతి దానికి ఇంక్లూడ్ చేసుకోవాలి అంటే ప్రతి చిన్న విషయానికి కూడా ఇంక్లూడ్ చేసుకోవటం అనేది కరెక్ట్ కాదు అంటే అప్పుడు డెఫినెట్గా పిచ్చిలాగా మారిపోతుంది ఎంతవరకు యూటిలైజ్ చేసుకోవాలో అంతవరకు యూటిలైజ్ చేసుకోవాలి మోరోవర్ గ్రహాలన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి ఈ సమస్య వస్తుంది నువ్వు ఇలా ఇలా నీ బిహేవియర్ కనుక ఇలా ఉంటే నేను ఇచ్చేటటువంటి రిజల్ట్ ఇలా ఉంటుంది అనేది ఇండికేట్ మాత్రమే చేస్తాయి ఆల్ చేంజెస్ అనేది వస్తే ఖచ్చితంగా మార్పు ఉంటుంది లైఫ్లో బిహేవియర్ ప్లేస్ మేజర్ రోల్ అని నేను జరిగింది యుక్సల్యూట్లీ కరెక్ట్ అండి మేజర్ రోల్ బిహేవియరే ప్లే చేస్తుంది మన అందరికీ తెలుసు బిహేవియర్ తోనే అవకాశం వస్తుంది జీవితంలో ఖచ్చితంగా కష్టం తర్వాత ముందు బిహేవియర్ బాగుంటేనే ఇంటర్వ్యూలో బాగా మాట్లాడితే పద్ధతిగా మాట్లాడితేనే తర్వాత అవకాశం ఇస్తారు తర్వాత నువ్వు కంపెనీ లోపలికి వెళ్ళి పనిచేస్తావు ముందు నేను చూస్తారు వీడు మనిషి ఉన్మాదా నువ్వు మనిషి అని డిసైడ్ అయిన తర్వాత కదా అవకాశం ఇచ్చేది పని చేయడానికి ఉన్మాదికైతే ఇవ్వలేము కదా బిహేవియర్ అంటే ఏం లేదు సింపుల్ గురువే గురువు నుంచి ఏ గ్రహం లేదు కదా ఇప్పుడు ఏవో గాల్లో గ్రహాలు ఉంటాయి బ్రిటానియా అని క్యాడ్బరీ అని ఓరియన్ అని దాని దాని ఇంపాక్ట్ మన మీద ఉండదు మన మీద ఉండే ఇంపాక్ట్ నవగ్రహాలే దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ గురువు సో బిహేవియర్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ దాని తర్వాత ఏదైనా గ్యాలక్సీలు ఇంకా చాలా చాలా ఉంటాయి చాలా గ్రహాలు ఉన్నాయి తీసుకున్నాం మనకు దగ్గరలో మనం మన గ్యాలక్సీలో మిల్కీవే గ్యాలక్సీలో మనకు దగ్గరలో మన మీద ఇంపాక్ట్ పడే గ్రహాలు ఇవే యురానస్ నెప్టిన్ ప్లూటో కూడా తీసుకోవట్లేదు చాలా దూరం అయిపోయినాయి కానీ కొంతమంది కన్సిడర్ చేస్తారు చేస్తారు వరల్డ్ ఈవెంట్స్ కి ప్రపంచంలో జరిగే మార్పుల కోసం దూరం దూరం ఉండే గ్రహాలు వాడతారు గానీ మనకు మాత్రం మనిషికి మాత్రం నవగ్రహాలు వారికే ఇంపాక్ట్ ఉంటుంది మనకే తెలుసు మన బిహేవియర్ ఈజ్ ఎవ్రీథింగ్ క్యారెక్టర్ ఈజ్ ఎవ్రీథింగ్ డెఫినెట్లీ బెస్ట్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారు చూస్తూ ఉంటాం ఎంత జాగ్రత్తగా ఎంత లౌక్యం ఉంది ఎంత ఎదిగిన ఒదిగే ఉన్నారు అందుకని స్థాయి ఇచ్చాడు దేవుడు కదా ఇప్పుడు సో ఇప్పుడు నేను బిహేవియర్ గురించి మాట్లాడతా నీ దగ్గర ఎంత టాలెంట్ అయినా ఉండొచ్చు బిహేవియర్ సరిగ్గా లేకపోతే రూపాయి కూడా రాదు ఇంటికి లక్ష్మీదేవి రాదు ఇంటికి ఇప్పుడు చాలామంది ఉంటారు నేను చెప్తాను మీకు మనిషి జీవితం అనేది దశల వారిగా ఉంటుంది ఇప్పుడు నేను ఆస్ట్రాలజీ ఎందుకు నమ్మాలి అని అడిగారు నేను చెప్తాను ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్ సత్యబాబు ఉన్నాడు సత్యబాబు రాహు దశ బాగా నడిచింది సత్యబాబు రాహుదశ అయిపోయింది గురుదశ మొదలైంది గురుదశ మొదలైంది రాహు దశలో సత్యబాబు గాల్లో ఉన్నాడు నేను తోపు నేను తురుము అహంకారం ఉంది సత్యబాబుకి రావు దశ అంటే ఆటోమేటిక్గా కొంచెం ఉంటది ప్రౌడ్ ఉంటది కొంచెం వాడు ఏం చేయలేడు వస్తుంది వస్తుంది పర్లేదు కానీ గురుదశ నెక్స్ట్ బాగుండాలి బాగాలేకపోతే పరిస్థితి ఏంటి సత్యబాబుది సత్యబాబు ఏం చేయాలి ఇప్పుడు సత్యబాబు బాగా పనిచేసేవాడు సత్యబాబుకి ఇప్పుడు ఏమైంది షాప్ ఏదైతే ఉండేదో అది కూలిపోయింది గవర్నమెంట్ వాళ్ళు వచ్చి కూల్చేశారు సత్యబాబు ఓన్ షాపు ఇప్పుడు లేకుండా పోయింది సత్యబాబు జేబులో డబ్బులు ఉండేవి రాహు అంటే బెట్టింగే కదా బెట్టింగ్ పెట్టి ఓడిపోయాడు చివరిలో గురుదశ మొదలవుతుంది కాబట్టి గురు బ్యాడ్ కాబట్టి చివరిలో బెట్టింగ్ ఇచ్చి డబ్బులు అన్నీ పోయాయి ఏమో ఎగిరిపోయింది ఇప్పుడు ఏం చేయాలి సత్యబాబు క్వశ్చన్ గురుదశ స్టార్ట్ అయింది ఇప్పుడు నీకు యూజ్ అయ్యేది అస్ట్రాలజీ మూఢనమ్మకం అన్నారు కానీ ఇప్పుడు ఒక్కసారి యూజ్ చేయండి గురువు దశ మొదలైంది నువ్వు ఏం చేయాలి ఇప్పుడు నీ పరిస్థితి అంతా బ్యాడ్ అయిపోయింది నువ్వు ఏం చేయాలి యాక్చువల్గా ఈ గురుదశ బ్యాడ్ అయిపోయింది నువ్వు ఎక్కడికి ఇప్పుడు వాడు సత్యబాబు నేను మెకానిక్ అవుతాను అని డిసైడ్ అయ్యాడు ఎక్కడికి వెళ్ళినా సార్ నేను పరిస్థితి బాగాలేదు సార్ బెట్టింగ్ చేసి ఇక్కడక్కడ డబ్బులు పోగొట్టే సార్ షాప్ కూడా కబ్జా అయిపోయింది గవర్నమెంట్ వాళ్ళు కూల్చేశారు జరుగుతారు చూస్తుంటాను కదా స్థలాలు కబ్జాలు చేస్తారు షాపులు అలా నా షాప్ పోయింది సార్ నా అన్నీ ఏం లేదు సార్ మెకానిక్ అవుతాను సార్ మీ దగ్గర పని నేర్పించండి సార్ అని అంటాడు పది షాపులకి వెళ్ళి అడుగుతాడు ఏమవుతుంది ఎవ్వరు అసిస్టెంట్ కింద పెట్టుకోరు ఎందుకంటే ఒక గురువే కదా అసిస్టెంట్కి నేర్పించాలి గురువు పాడైంది గురువే దొరకడు గురువు దొరకడు అప్పుడు నువ్వు ఏం చేయాలి నువ్వు గురువుగా యాక్టింగ్ చేయాలి అవును నీకు పరి నీకు నీకు దిక్కేముంది నీకు దిక్కు లేదు ఇంకా నువ్వు గురువుగా యాక్టింగ్ చేయాలి నువ్వు యు హ్యావ్ టు బికమ్ ద గురువు నటించవలసిన అవసరం వచ్చినా నువ్వు గురువుగా యాక్టింగ్ చేయాలి బుద్ధ దశలో తెలివితేటలు వాడాలి బిజినెస్ చేయాలి జాబ్ చేసానుకో ఆ జాబ్ లోనే ఉంటది జీవితం బుద్ధ దశంలో వ్యాపారం చేస్తే తెలివితేటలు వాడి బుద్ధుడు యోగిస్తాడు గురువు దశలో ఇప్పుడు నువ్వు మెకానిక్ అవ్వాలనుకున్నావు అవ్వలేకపోయి ఏం చేయాలి అప్పు తీసుకో బయట నుంచి అప్పు తీసుకొచ్చి ఒక షాప్ పెట్టు ఇద్దరు ముగ్గురు మెకానిక్ ని పెట్టు అప్పుడు నువ్వే గురువు కదా షాప్ లో ఓనర్వి అలా అంటున్నారు అప్పుడు అసిస్టెంట్ల దగ్గర గురువు నేర్చుకుంటాడు కొంతమంది అట్లా చేస్తారు అసిస్టెంట్ అసిస్టెంట్ గురువు దగ్గరకి వీడెళ్ళి నేర్చుకోవట్లేదు ఇక్కడ వీడు గురువు వై హస్టెంట్ దగ్గర నేర్చుకుంటున్నాడు రివర్స్ లో నౌ ఐ కాట్ ఇట్ యా కొంతమంది బొటిక్స్ పెడుతూ ఉంటారు అవును చేసేస్తుంటారు డిజైనర్ ఇది కూడా అలాంటిది సేమ్ లై ఎగ్జాక్ట్లీ గురు దశ ఎవరిదైతే పాడైపోయిన బాధపడాల్సిన అవసరం లేదు జీవితంలో దేన్నైనా మేనేజ్ చేయొచ్చు జ్యోతిష్యం జ్యోతి ప్లస్ ఈశా లైట్ ఇచ్చే దేవుడు దశని దిశని చూపించే దేవుడు జ్యోతిష్యం సహాయం తీసుకొని జ్యోతిష్యంలో దేవుడు ఉన్నాడు ఫస్ట్ స్పిరిచువాలిటీనే అది జ్యోతిష్యం అనేది ఇట్ ఇస్ ఎ పార్ట్ ఆఫ్ స్పిరిచువాలిటీ నువ్వు గురువులాగా యాక్టింగ్ చేయి నువ్వు మెకానిక్ అవ్వలేకపోయావు మెకానిక్ షెడ్ పెట్టేసుకో నువ్వు స్టూడెంట్ అయిలే అవ్వలేకపోయావు నువ్వు టీచర్ అయిపోజ్ మేనేజ్ ఇప్పుడు మీరు బుట్టికి చెప్పారు ఇప్పుడు నీకు యాక్టింగ్ రాదు యాక్టింగ్ స్కూల్ పెట్టావు నువ్వు ఒక టీచర్ని పెట్టు మెల్లిగా టీచర్ దగ్గర నువ్వు నేర్పించు నేర్చుకో ఫస్ట్ తర్వాత మళ్ళీ నువ్వు స్టూడెంట్స్ ముందు నువ్వు వచ్చాయి ఇట్ ఈస్ ఆల్ యాక్టింగ్ ట్రిక్కీగా ట్రిక్కీగా ప్లే చేయాలి ఎందుకంటే పరిస్థితి జీవితం అంటే పరిస్థితి ఇప్పుడు మరి ఒకవేళ మీరు ఇప్పుడు నాకు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఒకవేళ దశ మారి మన దశ ఫెయిల్ అయ్యింది ఆ దశ మనకి యోగించేటటువంటి పరిస్థితి లేదు అన్నప్పుడు ఇట్లా గురు దశ ఫెయిల్ అయితే ఇలా చేయాలి శని దశ ఫెయిల్ అయితే ఇప్పుడు శని దశ ఫెయిల్ అయితే రోజు కష్టపడు అంతే చాలా ఇంకా వేరే ఆల్టర్నేట్ ఖాళీ ఉండొద్దు ఖాళీ ఉన్నవా డ్యామేజ్ జరుగుతుంది డబ్బులు వెళ్ళిపోతాయి ఒక్క నిమిషం కూడా ఆలోచించడానికి కూడా టైం ఉండకూడదు రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడాలి శని దశ మొత్తానికి పోతే చేయాలి పని చేస్తు ఆలోచించడానికి టైం ఉండకూడదు మీకు ఒక్క నిమిషం అంటే మొత్తం ఫెయిల్ అయితే నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ ఎవరిది అవ్వదు ఫెయిల్ అయితే పగల నుంచి రాత్రి దాకా నువ్వు కష్టపడుతూనే ఉండాలి అప్పుడు శని ఇంప్రూవ్ అవుతుంది గురువు కూడా సేమ్ పొద్దున్న నుంచి సాయంత్రం రాత్రి దాకా నువ్వు గురువుగా ఉండాలి పది మందికి ఎంతో ఏదో ఒక నాలెడ్జ్ ఇవ్వాలి నీకున్న నాలెడ్జ్తో చెప్పాలి ఇంప్రూవ్ అవుతుంది ఇంప్రూవ్ అవుతుంది నీకున్న నాలెడ్జ్ నువ్వు ఏదో నేర్చుకుంటావు జీవితంలో గురు దశ స్టార్ట్ అయింది ఆ నాలెడ్జ్ ఇవ్వడం మొదలెట్టు నువ్వు ఎప్పుడో స్కూల్లో లెక్కలు నేర్చుకుని ఉంటావు ఇప్పుడు నువ్వు మెకానిక్ అయిపోయావు నీకు అవసరం అవసరం లేదు కానీ కూడా నువ్వు సాయంత్రం పూట పిల్లల్ని పిలిచి ఫ్రీగా ట్యూషన్ చెప్పి వాళ్ళకి నాలెడ్జ్ ఇవ్వాలి గురుదశలో మనము గురువు అవ్వాలి ఇప్పుడు మీరున్నారు మీ గురుదశ స్టార్ట్ అవుతుంది మీరు ఏం చేయాలంటే ప్రపంచానికి ఏదో ఒకటి నేర్పించాలి మీ పిల్లలకి చదువు ప్రపంచానికి ఏదో యూట్యూబ్ వీడియో ద్వారా స్పిరిచువాలిటీ లేకపోతే ఏదో ఒకటి ఇవ్వాలి నాలెడ్జ్ ఇవ్వాలి సూపర్ సక్సెస్ గురుదశ మీది మీ గురువు సెవెంటీ పర్సెంట్ బాగుండండి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతాడు కదా అలా చేయాలి ఒకవేళ రవిదాస ఫెయిల్ అయితే ఆర్డర్లో వెళ్దాం మనం సింపుల్ అండి రవి ఫెయిల్ అయితే సూర్య నమస్కారాలు చేసుకోండి గవర్నమెంట్ తో కలిసి పనిచేసే ప్రయత్నాలు చేయండి ఏదైనా కాంట్రాక్ట్స్ పొలిటీషియన్స్ సూర్యుడు అంటే పొలిటీషియన్స్ కాబట్టి పొలిటికల్ సర్కిల్లో తిరగండి పాలిటిక్స్ లో తిరగండి పెద్ద స్థాయికి టార్గెట్ కొట్టండి రాజు అంటారు కదా సూర్యుడు అంటే రవి అంటే రాజు రాజు కి టార్గెట్ చేయండి చంద్రుడు చంద్రుడు అంటే ఇమోషనల్ సో కొంచెం ఇమోషనల్ గా ఆలోచించండి సక్సెస్ అనేది మన దశ బట్టి ఇప్పుడు రాహు దశలో ఉన్నాడు సాఫ్ట్వేరు కెమెరా మీడియా ఈ రంగం చంద్రదశ స్టార్ట్ అయింది చంద్రదశ ఏంటంటే ఫస్ట్ నువ్వు కొంచెం గా ఆలోచించడం మనుషుల పట్ల మీ పేరెంట్స్ మీ భార్య పిల్లల పట్ల కొంచెం గా ఏ డిసిషన్ అయినా విత్ ఎమోషన్ తీసుకో గురువులో నువ్వు ఏం చేస్తావంటే లౌక్యం వాడి డిసిషన్ తీసుకుంటావు బుధదశలో బుధదశలో తెలివితేటలు వాడాలి లౌక్యం పనికిరాదు అంటే అందరు మంచి కోరాలి పాజిటివిటీ పనికి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు తెలివితేటలు వాడాలి బుద్ధ దశలో ఉండాలి సో ఏ దశకు తగ్గినట్టు ఆటోమేటిక్గా దశ నేను మారుస్తుంది ఇప్పుడు మీది రాహు దశ నడుస్తుంది కాబట్టి మీరు ఒక రకంగా ఉన్నారు రేపు గురుదశ స్టార్ట్ అవుతే మీరు పద్మిని గారు కాదు మీరెవరో కొత్త మనిషి అండి నేను ఇప్పుడు అవును నేను ఇప్పుడు దాకా మిమ్మల్ని ఇలా చూడలేదండి ఏం మార్పేరు సడన్ గా కాదు ఏంటి మీరు కాషాయం అంత వేసుకొని వచ్చారు చెప్తున్నారు పాటలు పాడుతున్నారు స్పిరిచువల్ డ్యూటీలు చేస్తున్నారు నాకేదా అదే కనిపిస్తుంది ముందు ఇలా ఉండేవాళ్ళు కాదే మేకప్ వాళ్ళు మంచి మంచి కలర్ చీరలు వాళ్ళు అట్లా మార్పు వస్తుంది మార్పు వస్తుంది గురుదశ అంటే ఆధ్యాత్మికత వైపు తీసుకెళ్తాడు మూన్ అండ్ సన్ అయిపోయింది గురువు రాహు రాహు ఫెయిల్ అయితే రాహు ఫెయిల్ అయితే మనం చెప్పాము కదా లార్జర్ దెన్ లైఫ్ మెయిన్ గా ఈ కెమెరాలు మీడియా రంగం సినిమా రంగం దీంట్లో ట్రై చేసుకుంటే చాలా మంది లార్జర్ దెన్ లైఫ్ ఆలోచించాలి ఈ లోకల్ పనులు కాకుండా చించినవి కాకుండా పెద్దవి ఆలోచించాలి లేకపోతే రాహు అంటే టెక్నాలజీ ఈ టెక్నాలజీకి సంబంధించిన సైడ్ పోతే మంచిది ఈ చిప్పులు సాఫ్ట్వేర్లు ఇప్పుడు మన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరు రాహునే సో వీళ్ళందరూ అటు సైడ్ పోతే బెటర్ అయితే శుక్రుడు ఫెయిల్ అయితే భార్య రెస్పెక్టివ్ ఫస్ట్ భార్యకి రెస్పెక్ట్ ఇవ్వకపోయి నోటికొచ్చినట్టు మాట్లాడి ప్లేట్లు ఇస్తారు కొట్టి గొడవలు పెట్టడం ఇవన్నీ నడవదు